హరే కృష్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్ ఇతి నామినే. నమస్తే సారస్వతే దేవి గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. అనంతకోటి వైష్ణవ భక్త బృందకి జాయ్. హరే కృష్ణ. భక్తులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మనము ప్రస్తుతం పవిత్ర కార్తీక దామోదర మాస వ్రతాన్ని జరుపుకుంటున్నాము. ఇవాళ కూడా ఒక చిన్నపాటి లీల, దామోదర లీలలోనే కొన్ని విశేషాలని మనం చర్చించుకుందాము. కృష్ణుణ్ణి దేవాది దేవుడు అంటారనమాట. ఎందుకంటే ఆయనే ఎన్నో సందర్భాలలో చెప్పాడు, భోక్తారాం యజ్ఞతపసాం సర్వలోక మహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమృష్యతి అనని. సర్వలోకాలకు మహేశ్వరుడిని నేనే అని చెప్పి చెప్తున్నాడు అనమాట. బ్రహ్మదేవుడు చెప్తున్నాడు, ఈశ్వర పరమః కృష్ణ సచ్చిత్ ఆనంద విగ్రహ అనాదిరాదిర్ గోవింద సర్వకారణ కారణం నువ్వే. ఓ కృష్ణ, ఈశ్వరుడివి, పరమేశ్వరుడివి, సర్వేశ్వరుడివి నువ్వే అనని సాక్షాత్తు బ్రహ్మదేవుడే చెప్తున్నాడు. అదేవిధంగా శ్వేతాశ్వతర ఉపనిషత్ 6వ అధ్యాయం 8వ శ్లోకంలో చెప్తారనమాట. నతస్య కార్యం కరణం చ విద్యతే నత్తత్ శ్రమస్య అధికస్య దృశ్యతే పరస్య శక్తిర్ వివిధైవ శ్రూయతే ప్రభావకి జ్ఞాన బల క్రియాచ. భగవంతుడితో సమానమైన వాడు కానీ, భగవంతుడి కన్నా అధికమైన వాడు కానీ లేనే లేడు. భగవంతుడు చేయాల్సిన పని లేదు, భగవంతుడికి అవసరమైనది ఏదీ లేదు, ఆయనను మించిన శక్తి సంపన్నులు ఎవరూ లేరు అనని. కానీ అటువంటి భగవంతుడు ఈ దామోదర లీలకు వచ్చేసరికి తన యొక్క భగవత్ తత్వాన్ని మొత్తం వదిలేస్తున్నాడు, తన యొక్క విశేషాలు మొత్తం వదిలేస్తున్నాడు, తన యొక్క దివ్యత్వాన్ని, తన శక్తి సంపన్నులు మొత్తాన్ని వదిలేశాడనమాట. అట్లా 8 రకాల విశేషాలని వదిలిపెడతాడు కృష్ణుడు. 8 రకాల ఆప్యులెన్సెస్ని కంప్లీట్గా క్లియర్ చేసేస్తాడనమాట. వాటిని మనము చాలా అద్భుతంగా ఉంటాయి ఆ లీలలన్నీ, ఒక్కోటి ఒక్కోటి చెప్పుకుందాము.
కృష్ణుడికి ఉన్న ఒక మరొక పేరు ఆత్మారాముడు అని. ఆత్మ అంటే నేను అని, రాముడు అంటే రమింపచేసేవాడు, నలుగురికి ఆనందం కలగజేసేవాడు అనని. అటువంటి కృష్ణుడు, ఆత్మారాముడైన కృష్ణుడు, ఆత్మారామ అంటే అర్థం ఏంటండి? Completely satisfied with himself. తనలో తాను రమించుకుంటూ ఉంటాడనమాట. తనకి బయట నుంచి ఎటువంటి వస్తువులు అవసరమే లేదు, బయట నుంచి ఎవరో వచ్చి ఆనందం కలగజేయాల్సిన అవసరమే లేదు. కంప్లీట్గా సెల్ఫ్ సాటిస్ఫై అయి ఉన్నాడనమాట కృష్ణుడు. తనలో తనే రమింపజేసుకుంటూ ఉంటాడు. కానీ అటువంటి కృష్ణుడు ఆత్మారాముడు అంటే కంప్లీట్గా హ్యాపీగా ఉన్న మనిషి అని అర్థం అనమాట. కానీ ఇక్కడ ఏమవుతుంది, కృష్ణుడు ఏడ్చేస్తున్నాడు. దేనికి ఏడుస్తున్నాడు? తన తల్లి యొక్క పాల కోసం ఏడుస్తూ ఉన్నాడనమాట. దీని గురించే మన కుంతి మహారాణి మొదటి అధ్యాయము 8వ చాప్టర్లో చెప్తుంది, ఆత్మ రామస్యమునయో నిర్కంతే అపి ఉరుక్రమే అనని. కృష్ణుడు మాత్రమే ఆత్మారాముడు కాదండి, ఎవరైతే కృష్ణుడికి సేవ చేస్తారో వాళ్ళని కూడా ఆత్మారాములనే సాక్షాత్తు కుంతి మహారాణి వర్ణిస్తుంది. కానీ కృష్ణుడు ఇక్కడ ఏం చేశాడు? ఆత్మారాముడు అని తన యొక్క లక్షణాన్ని వదిలిపెట్టి ఆత్మారాముడులా కాకుండా తన తల్లి యొక్క పాల కోసం ఏడుస్తూ ఉన్నాడనమాట. ఇది ఒక విశేషము. రెండవది అప్తకాముడు అనని. అప్తకాముడు అంటే ఏంటంటే కంప్లీట్గా ఆయనకి ఇంక ఏది అవసరం లేదు, ఆల్రెడీ ఫుల్ఫిల్ అయిపోయి ఉన్నారు అతను. అతనికి అవసరమైంది కానీ, కావాల్సిన వస్తువు కానీ, తను కోరుకునేది కానీ ఏది ఉండదు. అప్పుడే అతన్ని అప్తకాముడు అంటారు. అంటే కృష్ణుడికి అసలు ఇంకేది అవసరమే లేదు, మనం ఇవ్వాల్సిన పనే లేదు. అట్లా కృష్ణుడిని అప్తకాముడు అని వర్ణించారనమాట. ఏది కొద్దిగా ఉన్నా కూడా తను సాటిస్ఫై అయిపోతారు. కానీ అబ్దకాముడు ఇక్కడ ఏమవుతున్నాడు? స్తన్యకాముడిగా మారిపోయాడు. తన తల్లి యొక్క పాలు కావాలని చెప్పి వెంపర్లాడిపోతున్నాడు. ఎంత ఉధృతంగా వచ్చి ఆ మోషన్లో ఉన్నటువంటి ఆ చిలికే వెన్న కుండలో తాలూకా కర్రని తపీమని పట్టుకున్నాడు. అంటే తన తల్లి పాలు కావాలని చెప్పి ఎంత తీవ్రంగా తప్పిస్తున్నాడో చూడండి. అవసరమా వాస్తవంగా కృష్ణుడికి తన తల్లి యొక్క పాలు? ఆయన ఉండేదే పాల సముద్రంలో, మరి ఇంకా ఆయనకి పాలు కావాల్సిన అవసరం ఏముంది? కానీ కృష్ణుడు ఇక్కడ తన యొక్క విశిష్టతని, వైభవాన్ని, తన యొక్క లక్షణాన్ని మొత్తం కూడా వదిలిపెట్టి సామాన్యమైన బాలుడులాగా మాత్రమే ప్రవర్తిస్తున్నాడు అనమాట. ఇది రెండవది. మొదటిదేమో ఆత్మారామ అనే లక్షణాన్ని వదిలిపెట్టాడు. రెండవదేమో అప్తకాముడు అని తన రెండవ లక్షణాన్ని దామోదర లీలలో వదిలిపెట్టాడు. కాబోలు ఇన్ని లీలలు, ఇన్ని లక్షణాలు, ఇన్ని వింతలు చేయబట్టే దామోదర లీల ఎంత ప్రత్యేకమైంది. భక్తులందరూ కూడా దీనిని ఒక నెల రోజుల పాటు అద్భుతంగా జరుపుకుంటున్నారు. మూడవది త్రిగుణాతీత అంటారు కృష్ణుణ్ణి. అంటే మూడు గుణాలకు అతీతమైన వాడు. భౌతిక ప్రకృతికి సంబంధించిన ఈ మూడు గుణాలు సత్వ రజస్తమో గుణాలను సృష్టించింది ఆయన అయినా సరే ఆ మూడు గుణాలకి కూడా కృష్ణుడు అతీతంగా ప్రవర్తిస్తున్నాడు. మీరు చూడొచ్చు, ఒక తామర పువ్వు ఉంటుంది బురదలో. అది ఎట్లా ఉంటుంది? కంప్లీట్ బురదలో తన పీకల దాకా బురదలో నిండి ఉన్నా సరే ఏ రోజు కూడా తామర పువ్వుకి బురద అంటుకోదు. సేమ్ కృష్ణుడు కూడా అంతే. ఈ మూడు గుణాలని మన కోసమే సృష్టించాడు. అయినా సరే కృష్ణుడికి ఈ మూడు గుణాలలో ఏ గుణము కూడా అతుక్కోదనమాట. భగవద్గీత 7వ అధ్యాయంలో చెప్తాడు, 12, 13 శ్లోకం. ఏ చైవ సాత్వికా భావ రాజస్తామస్తాశ్రయే మత్త ఏవేతి తాన్ విద్ధి నత్వం తేషు తేమయి. సత్వగుణము, రజోగుణము, తమోగుణము కూడినటువంటి భావములన్నీ నా శక్తి నుంచే ఉద్భవించినవి, నీవెరుగును. ఒక విధముగా నేనే సర్వమైన స్వతంత్రుడును. ప్రకృతి త్రిగుణములు నా ఎందున్నను నేను వాటికి లోబడి ఉండను. ఎంత క్లియర్గా చెప్పారు చూడండి. మూడు గుణాలు నా నుంచే ఉద్భవించినవి, నా శక్తి నుంచే, కానీ నేను వాటికి లోబడి ఉండను. అంటే కృష్ణుడిని త్రిగుణాతీతుడు అని సాక్షాత్తు ఆయనకి ఆయనే క్లియర్గా సర్టిఫికేట్ ఇచ్చుకున్నాడు. కానీ ఇక్కడ ఏం చేస్తున్నాడు? ఈ మూడు గుణాలలో ఒక గుణమైనటువంటి కోపము, కోపానికి బందీ అయిపోయి ఏం చేశాడు కృష్ణుడు? తన తల్లి తయారు చేసినటువంటి ఆ వెన్న కుండల్ని బద్దలు కొట్టేస్తున్నాడు. అట్లా కృష్ణుడు తన యొక్క త్రిగుణాతీతుడు అనే లక్షణాన్ని వదిలిపెట్టేశాడు. అదేవిధంగా కృష్ణుడు మాత్రమే త్రిగుణాతీతుడు కాదండి, తన భక్తులు కూడా ఈ త్రిగుణాలకి అతీతుడు అని చెప్పి సాక్షాత్తు భగవంతుడే 14వ అధ్యాయం 26వ శ్లోకంలో చెప్తున్నాడు. అన్ని పరిస్థితుల ఎందులో నిశ్చలముగా నా సంపూర్ణమైన భక్తియుక్త సేవ యందు నిమగ్నుడై ఉండువాడే శీఘ్రమే భౌతిక ప్రకృతి త్రిగుణముల నుండి అతిక్రమించి బ్రహ్మభావ స్థితిని పొందును. తన భక్తులే త్రిగుణాతీతుడు అయినప్పుడు భగవంతుడు అవలేడా? భగవంతుడు నిజంగా త్రిగుణాతీతుడే అండి. కాబట్టే ఆయన ఇక్కడ తన యొక్క లక్షణాన్ని వదిలేస్తున్నాడు అనమాట. నాలుగవ లక్షణం ఏమిటంటే వెన్న దొంగలించటము. భగవంతుణ్ణి లక్ష్మీపతి అన్నారు. ఎందుకన్నారు లక్ష్మీపతి అని? కోటి లక్ష్ములు ఆయనకు సేవ చేస్తూ ఉంటారని చెప్పి బ్రహ్మ సంహితలో బ్రహ్మదేవుడు చెప్పాడు. లక్ష్మీ సహస్ర శత సంభ్రమ సేవ్యమానం గోవిందమాది పురుషం తమహం భజామి. సాక్షాత్తు లక్షలాది కొలది లక్ష్ములు ఆయన సేవ చేస్తూ ఉంటే ఆయనేమో బృందావనంలో గోపికల ఇళ్లల్లో నవనీతను దొంగిలిస్తూ ఉన్నాడు. వ్రజే ప్రసిద్ధం నవనీత చౌరం. బృందావనం దేనికి పాపులర్ అయింది? కృష్ణుడి యొక్క వెన్న దొంగలించటం వల్ల బృందావనం పాపులర్ అయింది. కృష్ణుడికి దొంగలించాల్సిన అవసరం ఉందా?
కానీ చేయట్లా. ఈ లక్షణాలన్నింటినీ కూడా కృష్ణుడు ఎందుకు విడనాడుతున్నాడంటే కేవలము భక్తులతో, భక్తులు చూపించే ప్రేమతో ప్రతిస్పందించడానికి మాత్రమే కృష్ణుడు తన లక్షణాలన్నింటినీ వదిలిపెట్టి తన సహజ సిద్ధమైన స్వభావానికి వ్యతిరేకంగా తను ఈ లీలలని ప్రదర్శిస్తూ ఉన్నాడు. ఐదవ లక్షణం ఏమిటంటే విష్ణు సహస్రనామ స్తోత్రంలో కృష్ణుణ్ణి అదిత అన్నారు. అదిత అంటే ఎవ్వరూ కూడా కృష్ణుణ్ణి బంధించలేరు. He is unconquerable, no one can bound him. నువ్వు ఎంత శక్తి సంపన్నుడు అయినా సరే, ఎన్ని కోట్ల ఆస్తి ఉన్నా సరే, ఎన్ని లక్షల డబ్బులు నువ్వు దానం ఇచ్చినా సరే, ఎన్ని మందిరాలు నువ్వు కట్టించినా సరే, ఎన్ని ప్రవచనాలు నువ్వు చెప్పినా, కొన్ని లక్షల మందికి అన్నదానం నువ్వు చేసినా సరే కృష్ణుణ్ణి బంధించలేరు. ఎందుకు బంధించలేరంటే ప్రేమ అనే రెండు అక్షరాలు లేనంత వరకు కృష్ణుడు మనకి బందీ అవ్వడు. అటువంటి అదిత కృష్ణుడిని ఎవరు బంధించలేరు. కానీ ఇక్కడ దామోదర లీలలో కృష్ణుడిని ఎవరు బంధించారు? తన తల్లి యొక్క యశోదామాత యొక్క వాత్సల్య ప్రేమకు కృష్ణుడు బందీ అయిపోయాడనమాట. అట్లా ఎవ్వడి చేత బంధింపని వాడు సాక్షాత్తు తన తల్లి యొక్క ప్రేమకు బంధింపబడ్డాడనమాట. కృష్ణుడే భాగవతంలో చెప్తాడు, నన్ను ఎవరు బంధించలేరు, కానీ నేను ఒకళ్ళ అండర్లో ఉంటాను, కంట్రోల్లో ఉంటాను, వాళ్ళ ప్రేమకు బందీ అయిపోతాను. ఎవరు వాళ్ళంటే నా ప్రేమపూర్వక భక్తులు. అహం భక్త పరాధీనో హ్యస్వతంత్ర ఇవ ద్విజః సాధుభిర్గ్రష్ట హృదయోర్ భక్తైర్భక్త జనప్రియ. నా నిరంతరము ఎవరైతే అనన్యమైన చింతనతో నన్ను సేవిస్తూ, నా గురించి చింతిస్తూ, నా గురించి ఆలోచిస్తూ, నా భక్తుల యొక్క సేవ చేసుకుంటూ ఉంటారో వాళ్ళ యొక్క ప్రేమకి నేను బందీ అయిపోతాను అని చెప్పి సాక్షాత్తు కృష్ణుడే చెప్తున్నాడు. అట్లా ఎవ్వడి చేత బంధింపని వాడు యశోదామాత ప్రేమకు బందీ అయిపోయి చెక్కరోటికి కట్టివేయబడ్డాడు. ఇది ఐదవ వింత. ఆరవ లక్షణం, అందరికీ అభయము ప్రసాదించేవాడు. తను భయం పడుతున్నాడనమాట. అసలు భయమే ఉండదు. తనే కపిల భగవానుడిగా వచ్చినప్పుడు తల్లి దేవహూతికి చెప్తున్నాడు, మద్భయాత్వాతి వాతోయం సూర్యస్తపతి మద్భయాత్ వర్షత్ ఇంద్రో దహిర్ అగ్నిర్ మృత్యు చరతి మద్భయాత్ అని. ఓ తల్లి, మీరందరూ మృత్యువుకు భయపడతారు. ఆ మృత్యువు కానీ, వరుణదేవుడు కానీ, ఇంద్రుడు కానీ, అగ్నిదేవుడు కానీ, చంద్రుడు కానీ, వరుణదేవుడు కానీ, ఇంద్ర చంద్ర అగ్ని వాయు వరుణ ఈ 33 కోట్ల మంది దేవతలు కూడా నన్ను చూసి నా యొడ భయముతో మాత్రమే వాళ్ళ వాళ్ళ పనులను కొనసాగిస్తున్నారు అని సాక్షాత్తు కృష్ణుడే తల్లి దేవహూతికి చెప్పాడు. అటువంటి కృష్ణుడి దామోదర లీలలో ఏం చేశాడు? యశోదామాత కర్ర తీసుకొని పరిగెత్తుతుంటే భయము, ఆ విధంగా అందరినీ భయపెట్టే కృష్ణుడే అందరికీ మన యొక్క భయాన్ని తొలగించి అభయాన్ని ప్రసాదించే కృష్ణుడే తన తల్లి చేతిలో ఉన్నటువంటి ఆ చిన్న బెత్తాన్ని చూసి భయపడిపోతున్నాడు. అండ్ దాని అర్థం ఏంటంటే కృష్ణుడిని అందరూ భయపెట్టగలరు కాదండి, ఎవరైతే ప్రేమపూర్వకంగా కృష్ణుడి ఎడ సేవ చేస్తారో వాళ్ళకి తను బందీ అయిపోతాడు అని సాక్షాత్తు ఆ స్వామే చెప్తున్నాడు అనమాట. అదేవిధంగా కృష్ణుణ్ణి ముక్తాయ భూరి కరుణాయ అనని గజేంద్రుడు స్తుతించాడు. గజేంద్ర మోక్షంలో 8వ స్కందము 3వ అధ్యాయము 6వ శ్లోకంలో గజేంద్రుడు పాడతాడనమాట. మాదృక్ ప్రపన్న పశుపాశ విమోక్షణాయ ముక్తాయ భూరి కరుణాయ నమోలయాయ స్వాంసేన సర్వత్ తనుభస్మ ప్రతీత ప్రత్యగృషే భగవతే బృహతే నమస్తే. ఓ స్వామి, మా అందరికీ ముక్తిని కలిగించే ఓ భగవంతుడా, నీకు నా నమస్కారము అని చెప్పి గజేంద్రుడు భగవంతుణ్ణి కొనియాడుతున్నాడు, ప్రార్థిస్తున్నాడు. అందరికీ కృష్ణుణ్ణి ముకుందుడు అంటారనమాట. ముకుంద అనే పదానికి అర్థం ఏమిటంటే ఎవరైతే అందరికీ మోక్షాన్ని ప్రసాదించే వాడిని ముకుందుడు అంటారు. కానీ ఇక్కడ దామోదర లీలలో ఏమవుతుంది? తనని తాను విడిపించుకోలేకపోతున్నాడు, తనని తనకి మోక్షాన్ని ప్రసాదించుకోలేకపోతున్నాడు, ఆ యొక్క చెక్క రోటికి బంధించబడినవాడు. కానీ అయినా సరే ఆ లీలలో ఏం చేశాడు కృష్ణుడు? అంతే తన వెనకాల ఉన్న వీపికి కట్టేసి ఉన్న రోటితో నడుచుకుంటా వెళ్ళి రెండు చెట్ల మధ్యలో నుంచి, యమలార్జున వృక్షాలలో నుంచి ఇద్దరికి మోక్షాన్ని ప్రసాదిస్తారు. ఆ ఇద్దరు ఎవరంటే నలకువేర, మణిగ్రీవ. వారికి మోక్షాన్ని ప్రసాదించాడు కానీ కృష్ణుడు తనని తానికి విడిపించుకోలేకపోయాడు అనమాట. అట్లా కృష్ణుడు ఈ యొక్క విశిష్టతని కూడా వదిలేస్తాడు ఈ యొక్క దామోదర లీలలో. స్వామి యొక్క విశిష్టత చూడండి. తనని తాను విడిపించుకోలేనివాడు మరో ఇద్దరికి, నారదుని శాపానికి గురి అయ్యి చెట్ల రూపంలో ఉన్న మరొక ఇద్దరికి మోక్షాన్ని ప్రసాదింపచేశాడు. స్వామి యొక్క లీలలు విశిష్టతలు ఎంత అద్భుతంగా ఉంటాయో మనం ముందు ముందు కూడా చర్చించుకుందాము. కుంతి మహారాణి చెప్తుందన్నమాట. మొదటి అధ్యాయము మొదటి స్కందము 8వ చాప్టర్లో. గోప్యా దదే త్వయి కృతాగసి దామ తావత్ యాతే దశాశ్రుకలిలాంజన సంభ్రమాక్షం వక్త్రం నినీయ భయభావనయా స్థితస్య సామాం విమోహయతి బిర్ అపి యద్బిభేతి అనని. పర్టిక్యులర్లీ ఆ గోపిక యశోదామాత చేత్తో బంధింపబడిన కృష్ణుడా, నువ్వు అందరికీ అభయాన్ని ప్రసాదించే నువ్వు భయపడితే నాకు చూడటానికి అది ఎంతో అద్భుతంగా, విశేషంగా, రమణీయంగా కనిపించింది స్వామి. నీ యొక్క లీలలన్నిటికీ విసుగు పుట్టి యశోదామాత నిన్ను ఆ రోజు చక్కరోటికి బంధింపజేసింది. ఆ లీల, ఆ సన్నివేశము ఎంతో చూడచక్కగా రమణీయంగా ఉంది అని చెప్పి యశోదామాత చెప్తుంది. మీరు చూసుకుంటే గనక కాలయవనుడు ఒకసారి భగవంతుణ్ణి బంధింపడానికి ఎంతో వేగంగా పరుగెడతా ఉంటాడనమాట. ఎంత వేగంగా పరిగెడతాడంటే ఎంతో వేగంగా పరిగెడతా ఉంటాడు. కానీ కృష్ణుడు నడుచుకుంటా ఉంటాడు, నడుచుకుంటా వెళ్తూ ఉంటాడు. తను ఎంత వేగంగా పరిగెత్తినప్పటికీ కృష్ణుడు తనకి దొరకడు. కానీ ఇక్కడ దామోదర లీలలో రివర్స్ అవుతుంది అనమాట. కృష్ణుడే భయంతో పరిగెత్తుతున్నాడు ఇక్కడ. అమ్మో యశోదామాత గనక చిక్కానంటే నా వీపు విమానం మోత మోగిచ్చిద్ది అమ్మా అనని. కాబట్టే ఎంత అద్భుతంగా తన తల్లి యొక్క ప్రేమకి భగవంతుడు ప్రతిస్పందించాడో చూడండి. అదేవిధంగా దుర్యోధనుడు ఒకసారి హస్తినాపురంకి కృష్ణుడు శాంతిదూతగా వెళ్ళినప్పుడు కృష్ణుని బంధించి హస్తినాపురంలోనే బందీగా చేద్దామని చూస్తాడు. కానీ కృష్ణుడు బంధింపబడడు. ఎందుకంటే దుర్యోధనుడికి 10,000 ఏనుగుల యొక్క శక్తి తన దగ్గర ఉంది, దుర్యోధనుడి దగ్గర. అయినా సరే కృష్ణుని బంధించలేకపోతాడు. కానీ యశోదామాత సామాన్యమైన గృహిణి, నందగోకులంలో నార్మల్గా సాదాసీదా ఒక మన తల్లుల్లాగా ఒక గృహిణి మాత్రమే. కానీ ఆవిడ కృష్ణుని బంధింపజేసింది. ఆ సౌభాగ్యము కేవలము సకల చరాచర సృష్టిలో ఒక్క యశోదామాత మాత్రమే కృష్ణుడు అందించాడనమాట. ఎందుకంటే తన తల్లి తన పట్ల చూపించే ప్రేమకి బందీ అయిపోయాడు కృష్ణుడు. కృష్ణుణ్ణి మనము చేరుకోవాలంటే కావాల్సింది ఒకే ఒక్కటి, ప్రేమపూర్వక భక్తియుక్త సేవ. దీనినే మహాజనుల్లో ఒకడైనటువంటి ప్రహ్లాద్ మహారాజ్ చెప్తారు. మంజేదన అభిజన రూప తప శృత తేజస్ ఓజస్ ప్రభావ బల పౌరుష బుద్ధి యోగ నా ఆరాధనాయ హి పిబంతి పరస్య పుంసాం భక్త్యాం తుతోష భగవాన్ గజయూతపాయ. భగవంతుని చేరుకోవాలంటే ధనము కానీ, సౌందర్యము కానీ, విశేషమైన రూపము కానీ, ఆస్తిపాస్తులు కానీ, లేదంటే శక్తి కానీ, వీర్య సమృద్ధి కానీ, లక్షలాది మంది మన వెనకాల ఉన్న సైన్యము కానీ, ఫాలోవర్స్ కానీ, బ్యూటీ కానీ, ఇటువంటి ఏమి అవసరంలా. వీటిలో ఏమి ఉందని చెప్పి గజేంద్రుడు భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకోగలిగాడు?
కేవలం గజేంద్రుడి దగ్గర ఉంది ఏంటంటే ఆ ప్రేమపూర్వక శరణాగతి భావము. ఎప్పుడైతే భక్తుడిలో, సాధకుడిలో ఈ ప్రేమపూర్వక సేవ, శరణాగతి భావం ఉంటుందో అప్పుడు కృష్ణుడిని మనము కూడా చేరుకోగలుగుతాము. హరే కృష్ణ. మరొకసారి మరొక అద్భుతమైన కృష్ణలీలతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు భక్తులందరికీ కూడా వినయపూర్వక ప్రణామాలు. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపాసింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. గ్రంథరాజ్ శ్రీమద్ భగవద్గీత భాగవతం కీ జై. జగద్గురు శ్రీల ప్రభుపాద్ కీ జై. అనంతకోటి వైష్ణవ భక్త బృంద కీ.